వైసీపీ దురాగతాలకు ప్రజాకోర్టులో శిక్ష పడే సమయం ఆసన్నమైందని, రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షించే ప్రతి ఒక్కరూ టీడీపీతో కలిసి పనిచేయాలని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు నలభై ఒకటి, నలభై రెండో డివిజన్లకు చెందిన బంగారు దుర్గారావు, రెల్లి యువత, మహిళలు పెద్ద ఎత్తున టీడీపీ ఇన్ఛార్జి బడేటి చంటి ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆయన ఆహ్వానించారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ పరమాన్నం కోసం ఆశపడితే చద్దన్నం కూడా లేని పరిస్థితికి సీఎం జగన్ తన చేతకాని పాలనతో పేదలను తీసుకువచ్చారని మండిపడ్డారు. ఎన్నికల ముందు మాయమాటలు చెప్పి అందరినీ మోసగించిన జగన్ తన పాలనలో ప్రతి ఒక్కరికి నరకం చూపించారని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో ఏ ఒక్కరూ కూడా వైసీపీ పాలనలో ఆనందంగా లేరని పేర్కొన్నారు. మద్యం, గంజాయి అలవాటు చేసి పేదల జీవితాలతో ఆటలాడుకుంటున్నారని, తమ కుటుంబ సభ్యులను కూడా మర్చిపోయే రీతిలో నాసిరకం మద్యానికి ప్రజలను బానిసలు చేశారని ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సమాజాన్ని పాడు చేసే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగజారిందని, వైసీపీ ప్రభుత్వానికి సమాధి కట్టే విధంగా ప్రజా తీర్పు ఉండాలని ఆయన కోరారు. ఇచ్చిన మాటకు కట్టుబడే బడేటి కుటుంబానికి అండగా నిలవాలని, ఏ కార్యకర్తకు కష్టమొచ్చినా తాను ముందుంటానని, అన్ని వేళలా అందుబాటులో ఉంటానని ఆయన హామీ ఇచ్చారు. తెలుగుదేశం జనసేన కూటమిని గెలిపించాలని కోరుతున్నట్లు తెలిపారు. ప్రజలందరూ టీడీపీ జనసేన వైపు చూడాలని, రెండో వైపు చూస్తే రాష్ట్రం వల్లకాడవుతుందని ఆయన హెచ్చరించారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో గతంలో ఏ ఎమ్మెల్యేకి రాని మెజార్టీతో కూటమి అభ్యర్థిని గెలిపించి ప్రజానాయకుడు మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి రుణం తీర్చుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నలభై ఒకటో డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ జాగాని సంతోషి, నలభై రెండో division T D P incharge Triparna Rajesh, cluster ఇన్ఛార్జీలు మల్లెపు రాము, బౌరోతు బాలాజీ, ఆర్నేపల్లి మధు, ఈదుపల్లి లక్ష్మణరావు, చోడే వెంకటరత్నం, పెద్దబోయిన శివప్రసాద్, రెడ్డి నాగరాజు, ఆర్నేపల్లి తిరుపతిరావు, ఎగిరెడ్డి శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
రావాలి, అందరూ పైకి వచ్చేయండి తమ్ముడు.
కండువా వేసుకున్న వాళ్ళందరూ పైకి వస్తే అన్నయ్యతో ఒక గ్రూప్ ఫోటో దిగుదాం.
రండి.
అందరికి కూడా నమస్కారం. మరి ఈ రోజున బంగారు దుర్గారావు, లక్ష్మీదేవి ఎన్నోసార్లు తలుపు తట్టింది, కానీ రేపుటి గురించి ఆలోచించడు దుర్గారావు. ఇవాళే ఖర్చు పెట్టేద్దాం మనం అంతా డబ్బు అనుకుంటాడు. నేను చాలాసార్లు విన్నా ఎంత డబ్బు వచ్చింది ఇదని చెప్పి నేను చాలాసార్లు విన్నా, కానీ తీరా చూస్తే మళ్ళీ ఎప్పుడు కూడా ఖాళీ జేబులు ఖాళీ చొక్కాయి. అయినా కూడా ఎప్పుడు కూడా తొనకడో బెటకడో, ఎందుకంటే మనం ఏం చేసాం, మనం నలుగురిలో ఉన్నామా లేదా అనేది చూస్తాడు తప్పనిసరిగా. అటువంటి వాళ్ళ పట్ల మనం కూడా, ఎందుకంటే ఏ పని వచ్చినా చేయాల్సిన బాధ్యత మనకు కూడా ఉంటుంది. డబ్బు రావచ్చు పోవచ్చు, అభిమానం అనేది మనసుల్లోంచి పోకూడదు. తప్పనిసరిగా అటువంటి అభిమానం ఎప్పుడు కూడా ఉంచుకుంటాడు. మీకు ఒక క్వశ్చన్ చేస్తాను ఇప్పుడు, మీరు ఎవరైనా డైరెక్ట్గా ఇందులో నుంచి ఎవరైనా ఎమ్మెల్యే గారికి ఎవరైనా ఫోన్ చేయగలరా? మీరు ఎవరైనా ఒక్కళ్ళేనా?
బుజ్జి గారికి చేశారా మీరు? ఇందులో నుంచి ఎవరైనా చేశారా? మరి అదే తేడా అంటే ఏంటనేది మీరు తెలుసుకోండి. మీలో ఎవరైనా సరే నా నెంబర్కి ఎప్పుడైనా ఏ పని వచ్చినా సరే, చిన్న పని వచ్చినా సరే మీరు ఎవరైనా చేయొచ్చు. మీకు అందరికీ కూడా ఆ విధమైంది ఎప్పుడైనా సరే నా నెంబర్ అనేది కట్టడం అనేది జరగదు. తప్పనిసరిగా ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా సరే మేము అందుబాటులోనే ఉంటాం అనేది మీ అందరికీ కూడా తెలియజేయవలసిన బాధ్యత ఉంది. రెండు వేల పంతొమ్మిది మనం అందరం కూడా పాడైపోతున్నాం. మీరందరూ చాలా మంది ఎవరైతే చదువుకున్నట్లయితే మీరందరిలో కూడా కొంచెం ఎంతమంది అంటే ఎడ్యుకేషన్ పట్ల మీరందరూ కూడా ఉపయోగించరు. తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీని గెలిపించాలని ముక్త కంఠంతో కోరుకుంటున్నారు. మీరందరూ ఈ సభకు వచ్చి మీ అందరూ ధైర్యంగా నిలబడుతున్నందుకు మీ అందరినీ అభినందిస్తున్నా. తప్పనిసరిగా మీ ధైర్యం రేపు ఏలూరు ప్రజలకే రేపొద్దున ముందు చూపు అవుతుంది. తప్పనిసరిగా రేపటి నుంచి ప్రతి ఒక్కరు కూడా రోడ్డు ఒక్కొక్కరు ఎలాగెక్కుతున్నారో ప్రతి ఒక్కరు ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి రేపొద్దున ప్రతి ఒక్కరు కూడా చెయ్యి చెయ్యి కలుపుతాం. తప్పనిసరిగా మనం అందరం కూడా రాష్ట్రాన్ని మనం అందరం కూడా రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలందరూ ఒక పక్కే చూడాలి, అది తెలుగుదేశం పార్టీ పక్కనే, రెండో పక్క చూడవలసిన పని లేదు. ఒకటే పక్క విజయం మందే. మనకి నూట డెబ్బై ఐదు ఆయన అంటున్నాడు, మనకి ఎన్ని వస్తాయనేది మీరు నిరూపించాలి. రేపొద్దున పులివెందుల మాదే, ఏలూరు మాదే, అంతేనా? అదే విజయంగా మీరు తీసుకెళ్ళాలి తప్పనిసరిగా. ఇంకోటి నేను కోరుకునేది ఒకటే, ఇప్పటి వరకు ఏలూరులో ఏ అభ్యర్థికి ఉన్న మెజార్టీని బుజ్జన్నకి రుణంగా.